బెదరు, ఇక్కడ ఎంప్లాయీస్ డేటా ఉంది కదా, ఉంది. ఇప్పుడు ఇక్కడ లాగ్ వద్దు, టక్ అని అడుగు. ఇక్కడ ఎంప్లాయ్ ఐడి ఏదైతే టైప్ చేశానో ఆ ఐడి అనేది మాస్టర్ డేటాలో మ్యాచ్ చేసుకొని వాళ్ళ నేమ్ అనేది రావాలి. దానికి ఒక ఫార్ములా, అలానే ప్లేస్ కూడా రావాలి బెదరు. అదేరా చెప్పేది దానికి. అలానే ఐడిని మ్యాచ్ చేసుకొని సేల్స్ వాల్యూ కూడా ఇక్కడ రావాలి బెదరు.
మనిషి దున్నపోతు, సిగ్గుచనం లేదు నీకు. పోతలవా.
సరే చెప్పు, దీనికి మనం యూజ్ చేసే ఫార్ములా VLOOKUP. వి అంటే వర్టికల్. ఫార్ములా ఎలా అప్లై చేస్తున్నాను చూడు. ఇక్కడ నీకు రిజల్ట్ రావాలి కాబట్టి ఇక్కడ ఫార్ములా అప్లై చేస్తున్నాను. Equal to VLOOKUP, open braces, first lookup value. ఇక్కడ ఐడి నెంబర్ ని మ్యాచ్ చేసుకుని రిజల్ట్ రావాలి కాబట్టి ఈ సెల్ ని రిఫరెన్స్ గా తీసుకో, కామా టేబుల్ అరే నీ మెయిన్ డేటా మొత్తాన్ని సెలక్షన్ చేయి, ఐడి దగ్గర నుంచి సేల్స్ దాకా, కామా ఇప్పుడు నువ్వు ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటి? నేమ్. అది ఎన్నో కాలంలో ఉంది? అది బి కాలంలో ఉంది బెదరు. అదేరా ఎన్నో నెంబర్ కాలంలో ఉంది. ఇక్కడ కాలం నెంబర్ లేదుగా, ఆల్ఫాబెట్స్ గా ఉన్నాయి. నెంబర్ ఫార్మేట్ లో చెప్పు. బి అంటే సెకండ్ కాలం, గుడ్. అప్పుడు కాలం నెంబర్ టూ అని టైప్ చేయి, కామా ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఫాల్స్, ఫాల్స్ బదులు జీరో అని టైప్ చేయి, క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. అదిగో ఎంప్లాయ్ ఐడి అనేది మాస్టర్ డేటాలో ఐడిని మ్యాచ్ చేసుకొని వాళ్ళ నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్ మూర్తి ఆటోమేటిక్ వచ్చిందా రాలేదా? మరి ప్లేస్ రావాలంటే అక్కడ మళ్ళీ VLOOKUP formula apply చేయి, లేదా ఆల్రెడీ అప్లై చేసిన ఫార్ములా ఏదైతే ఉందో ఆ ఫార్ములా మొత్తాన్ని కాపీ చేయి, కంట్రోల్ సి అండ్ ఇక్కడ పేస్ట్ చేయి. ప్లేస్ లో ఆ సెల్ ని ఎడిట్ చేసి పేస్ట్ చేయి. అండ్ ఇక్కడ నువ్వు ఫైండ్ అవుట్ చేయాల్సింది ప్లేస్ అనేది ఎన్నో కాలంలో ఉంది? సి కాలం కాబట్టి థర్డ్ కాలం కాబట్టి అక్కడ కాలం నెంబర్ టూ తీసేసి త్రీ ఇవ్వు, ఎంటర్ కొట్టు. అదిగో ప్లేస్ వచ్చింది. ఓకే, ఇప్పుడు మనకి సేల్స్ రావాలనుకుంటే సేల్స్ అనేది ఫోర్త్ కాలంలో ఉంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ ఫార్ములాని నేను కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసి కాలం నెంబర్ అనేది ఫోర్ ఇచ్చి ఎంటర్ కొడితే సేల్స్ వచ్చేస్తుంది. అంతే కదా? అంతేగా మరి. కానీ బెదరు ఇక్కడ ప్రతి చోట ఫార్ములా అప్లై చేయడం కాదు బెదరు, ఎట్ ఎ టైం ఒకేసారి ప్రతి సెల్లో రిజల్ట్ రాదా? ఎందుకు రాదు? ఇప్పుడు నువ్వు ఫార్ములా ఎలా అప్లై చేస్తావంటే equal to VLOOKUP, previous గా అప్లై చేసినట్టే ఐడి లుకప్ వాల్యూ తీసుకో, కామా మెయిన్ డేటా మొత్తాన్ని సెలక్షన్ చేయి, కామా ఇక్కడ నీకు రావాల్సింది నేము, ప్లేసు, సేల్స్, ఈ త్రీ కాలమ్స్ లో ఉన్న డేటా రావాలి కాబట్టి ఈ త్రీ కాలం నెంబర్స్ అనేది ఫ్లవర్ బ్రాకెట్స్ లో ఇవ్వు. ఫ్లవర్ బ్రాకెట్స్ ఓపెన్ చేయి, two comma three comma four, ఇలా ఎన్ని కాలమ్స్ లో అయితే డేటా రావాలో ఆ కాలం నెంబర్స్ మొత్తం ఇచ్చేసి ఫ్లవర్ బ్రాకెట్ క్లోజ్ చేయి, కామా ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అవ్వాలి కాబట్టి జీరో, క్లోజ్ చేయి, ఎంటర్ కొట్టు. ఎట్ ఎ టైం ఒకేసారి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఐడి నెంబర్ చేంజ్ చేసాను అనుకో, దానికి తగ్గట్టుగా రిజల్ట్ అనేది మ్యాచ్ చేసుకొని మనకి వచ్చేస్తుంది. ఇలా నువ్వు వర్టికల్ గా ఉన్న డేటాని ఫైండ్ అవుట్ చేయాలనుకుంటే నువ్వు యూజ్ చేసే ఫార్ములా VLOOKUP. ఓకేనా?
ఓ అలాగా, బాగుంది, చాలా బాగుంది.